Vishwavani TV ప్రేక్షకులకు యేసు ప్రభు వారి యొక్క ఉన్నతమైన నామంలో మీ అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహా కృపను బట్టి మనమందరం కూడా క్షేమంగా ఉండాలని, క్షేమంగా ఉన్నామని కూడా ప్రభు నామంలో తలస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభు గొప్పవాడు, మనల్ని నిత్యము కూడా కంటికి రెప్పలాగా కాపాడేవాడు, ప్రేమించేవాడు, భద్రపరిచేవాడు మనకు ఉన్నాడు కనుక మనకి ఈ లోకంలో భయం లేదు. కనుక మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని నేను తలస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఆదికాండము 37వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. అప్పుడతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతనిని పంపెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పంపబడిన వారిని తృణీకరించవద్దు అన్నటువంటి అంశాన్ని ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. ఇక్కడ యాకోబు తన యొక్క కుమారులు వారు గొర్రెల మందలను మేపుచూ ఉండగా మరొక కుమారుడైనటువంటి యోసేపును తన యొక్క అన్నల యొక్క క్షేమాన్ని చూసి వర్తమానం తీసుకుని రమ్మని తండ్రి పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారలారా, వారి యొక్క యోగక్షేమాలు చూసి ఆ సమాచారం తీసుకుని రమ్మని చెప్పాడు. ఇది మంచిదా చెడ్డదా? మంచిదే. అన్నలు ఎలా ఉన్నారు, వారు తిన్నారా లేదా, విశ్రాంతిని తీసుకున్నారా లేదా, ఏ స్థలంలో ఉన్నారు, గొర్రెలకు మేత సమృద్ధిగా ఉందా, నీరు ఉందా, ఇవన్నీ కూడా సమాచారం కనుక్కొని తండ్రి ఆ సమాచారాన్ని తీసుకుని రమ్మని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ సమయంలో ఆ యొక్క యోసేపు అన్నల దగ్గరికి వెళ్ళాడు. అన్నల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు వచ్చినటువంటి తమ్ముణ్ణి ఎంతో ఆప్యాయంగా స్వీకరించాలి, ఆప్యాయంగా చేర్చుకోవాలి. వారు, తండ్రి బాగున్నాడా, ఎలా ఉన్నాడు, మరి నువ్వు బాగున్నావా, నువ్వు ఇంత దూరం ఎలా నడుచుకుంటూ వచ్చావు, ఏ యొక్క ప్రమాదము సంభవించలేదా అన్నటువంటి సమాచారము తమ్ముని అడగడానికి బదులుగా తమ్ముణ్ణి మీద వారు దురాలోచన కలిగి తమ్ముని ఏ విధంగానైనా మన మధ్యలో నుంచి తొలగించుకుంటే మంచిది అని చెప్పి వారు తలంచారు. కారణం ఏమిటి అనగా, వారు చేసినటువంటి తప్పులను తండ్రి యొద్ద చెప్పడమే తప్పు. చెప్పడంలో తప్పేముంది?
వారి యొక్క తప్పులు వారు సరిచేసుకోవడానికి బదులుగా చెప్పినటువంటి తమ్ముణ్ణి మన మధ్యలో లేకుండా చేస్తే బాగుంటుంది అని చంపుటకు దురాలోచన చేశారు. నీళ్లు లేనటువంటి ఒక పెద్ద గొయ్యి తీసి ఆ గొయ్యిలో అతన్ని పడవేశారు. తండ్రి తనకు ప్రేమంగా ఇష్టముగా కుట్టించినటువంటి నిలువుటంగిని కూడా తీసివేసి ఆ గుంటలో పడద్రోసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారలారా, మరి అతన్ని చంపేసి ఏదో దుష్ట మృగము తినివేసింది అని చెప్పి తండ్రికి అబద్ధము చెప్పాలి అనుకున్నారు. కానీ అందులో ఒకనికి ఒక మంచి ఆలోచన వచ్చింది. మనం చంపితే ఏం ప్రయోజనం, ఏదో విధంగా వారిని ఎవరికైనా అమ్మేద్దాం, అమ్మేస్తే మనకు కొంత సొమ్ము వస్తుంది, అది అందరము పంచుకోవచ్చు అని చెప్పి ఆలోచన కలిగి ఏం చేశారు వారంటే, ఆ యొక్క ఇష్మాయేలీలు ఆ యొక్క వర్తకులకు ఆయనను అమ్మివేసినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. పంపబడిన వారిని నిరాకరించినందువలన, తృణీకరించినందువలన వారి జీవితంలో ఎట్లాంటి నష్టాన్ని చవిచూచారో మనము ఆలోచించాలని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. వారు నిజంగా 3 నెలలు జైల్లో వేయబడ్డారు. ఆ తర్వాత గుండె చెదిరి జడిసిన వారైపోయారు. మూడవదిగా, ఏ తమ్మున్నైతే వారు చంపడానికి దురాలోచన చేశారో అదే తమ్ముని దగ్గర సాగిలపడ్డారు. చూశారా? కనుక ప్రియమైనటువంటి వారులారా, పంపబడిన వారిని తృణీకరించవద్దు. తృణీకరిస్తే వచ్చేటటువంటి పర్యవసానం ఏమిటి అని వారు రుచి చూశారు. చాలామంది మన జీవితాల్లో కూడా ఎవరినైనా పంపబడిన వారిని ప్రేమతో స్వీకరించాలి, ప్రేమతో వారి యొక్క యోగక్షేమాలు చూడాలి. అంతేకాని వారిని తృణీకరించి నిరాకరించి పంపడం ద్వారా మరి వచ్చే నష్టాలేమిటో మనం ఇంకా దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూద్దాం. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 11వ వచనం. ఇందు నిమిత్తము నీవును నీ సమస్త సమాజమును యెహోవాకు విరోధముగా పోగయ్యున్నారు. అహరోను ఎవడు? అతనికి విరోధముగా మీరు సనుగనేలా అనెను. అప్పుడు మోషే ఎలీయాబు కుమారులైన దాతాను అబీరాములను పిలువనంపించెను. చూడండి, ఇక్కడ మోషే దాతాను అబీరాములను ఒక వ్యక్తి ద్వారా పిలువనంపించాడు. పిలువనంపిస్తే వారు ఒక దైవజనుడు పంపించాడు, దైవజనుడు ఏదో అవసరము లేనిదే మన దగ్గరకు వ్యక్తిని పంపడు, కాబట్టి ఆ వ్యక్తికి మంచి సమాచారం ఇచ్చి పంపించాలి అన్నటువంటి ఆలోచన లేకుండా వారు తిరిగి ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే వారు అంటున్నారు, సంఖ్యాకాండం 16వ అధ్యాయం 13వ వచనంలో మొట్టమొదట వారు ఇచ్చినటువంటి సమాధానం, మేము రాము, మా మీద నువ్వు అధికారివా? లేక మూడవది, మాకు పొలాలు ద్రాక్ష తోటలేమైనా పంచిపెట్టారా? ఇంకా మనుషులు కళ్ళు ఊడదీస్తారా?
ఏమిటి ఈ మాటలు? దేని కొరకు మోషే పంపించాడు? ఏదో విషయాన్ని చక్కపెట్టాలని, ఏదో విషయాన్ని మాట్లాడని, ఎందుకు తిరుగుబాటు చేశారని సరిచేయడానికి పంపిస్తే వారిచ్చినటువంటి సమాధానం ఇలా ఉంది. మేము రాము అంటున్నారు, మా మీద నువ్వు అధికారివా అంటున్నారు, మాకు పొలాలు ద్రాక్ష తోటలు పంచిపెట్టావా అంటున్నారు, మనుషుల కళ్ళు ఊడబెరుకుతారా అని చెప్పి వారు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆలోచించాలి. దాని యొక్క పర్యవసానము ఏమైపోయింది? వారు ఎప్పుడైతే తిరుగుబాటు చేశారో, పంపబడిన వారిని తృణీకరించారో, నిరాకరించారో, వారి జీవితంలో ఏమి సంభవించిందో మనం ఆలోచన చేస్తే సంఖ్యాకాండం 16వ అధ్యాయము 32వ వచనంలో ఏమి రాయబడిందంటే, భూమి తన నోరు తెరిచి వారిని, వారి కుటుంబములను, కోరాహు సంబంధులందరినీ, వారి సమస్త సాంపాద్యమును మృంగివేసెను. చూసారా? వారు తృణీకరించినందుకు, నిరాకరించినందుకు ఏం జరిగింది? భూమి నెరవిడిచి వారందరినీ కూడా మృంగివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. వారింకా ఏమయ్యారో మనం ఆలోచించాలి. సంఖ్యాకాండం 16:34, వారి చుట్టూ ఉన్న ఇశ్రాయేలులందరూ వారి ఘోష విని భూమి మనలను మృంగివేయునేమో అనుకొనుచు పారిపోయిరి. మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్పణమును తెచ్చిన ఆ 250 మందిని కాల్చివేసెను. చూసారా? పంపబడిన వారిని మంచి సమాధానమిచ్చి పంపడానికి బదులుగా తృణీకరించడం ద్వారా, నిరాకరించడం ద్వారా వారు ఏమి నష్టాన్ని కొని తెచ్చుకున్నారు అంటే, భూమి నెరవిడిచి కొందరిని మృంగివేస్తే, ఆ తర్వాత అగ్ని వచ్చి 250 మందిని కాల్చివేసినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచించాలి. దేవుని సేవకులు మరి ఎందు నిమిత్తము నీ దగ్గరికి పంపబడ్డారో, ఏ పని మీద వారు పంపబడ్డారో, వారు వచ్చినటువంటి పని ఏమిటో ఆలోచన వివరంగా తెలుసుకొని వారికి సమాధానమిచ్చి సమాధానముతో పంపడానికి బదులుగా తృణీకారాన్ని తెలియజేస్తే, నిరాకరణను తెలియజేస్తే వచ్చేటటువంటి పర్యవసానం ఏమిటో మనం చూసాం. పంపబడిన వారిని తృణీకరించవద్దు. తర్వాత దేవుని చేత పంపబడిన ఒక ప్రవక్త అమాజ్యా యొద్దకు పంపబడ్డాడు. రెండవ దినవృత్తాంతములు 25వ అధ్యాయము 15వ వచనంలో చూస్తే, అందుకొరకు యెహోవా కోపము అమాజ్యా మీద రగులుకొనెను. ఆయన అతని యొద్దకు ప్రవక్తను ఒకని పంపగా అతడు నీ చేతిలో నుండి తమ జనులను విడిపింప శక్తి లేని దేవతల యొద్ద నీవెందుకు విచారణ చేయుదువని అమాజ్యాతో అనెను. నిన్ను విడిపించడానికి శక్తి లేదు వాటికి, వాటి దగ్గర ఎందుకయ్యా విచారణ చేస్తున్నావని చెప్పడానికి దేవుని యొక్క ప్రవక్తను పంపించాడు. ఆ ప్రవక్తతో ఏం మాట్లాడుతున్నాడు? నువ్వేమైనా నాకు ఆలోచనకర్తవా?
నన్ను చంపనేలా అని చెప్పి 2వ దినవృత్తాంతములు 25వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. నిజంగా నాలో ఏమైనా లోపముందా? నన్ను సరిచేయడానికి దేవుడు పంపాడేమో ప్రవక్తను. చాలాసార్లు దేవుని సేవకులు వచ్చి కొన్ని మాటలు చెప్తే ఆ మాటలు విన్న తరువాత మన హృదయంలో పరివర్తన రావాలి, మన హృదయంలో మార్పు చెందాలి, మనలో ఏమైనా లోపముంటే సరిచేసుకోవాలి, దేవునికి ఇష్టలుగా జీవించాలి. అందుకొరకే కదా దేవుని సేవకులు నీ యొద్దకు పంపబడ్డారు. అందుకే కదా దేవుని యొక్క వాక్యం నీ దగ్గరకు పంపబడింది. ఎందుకు అనేకమైన వాక్యాలు మనం వింటూ ఉంటాం? ఎందుకు అనేక మంది దైవ సేవకుల చేత వర్తమానాలు వింటూ ఉంటాం? మనం బ్రతుకు సరి చేసుకోవడానికే కదా, మనం నడవడికను సరి చేసుకోవడానికే కదా. ఆ విధంగా సరి చేసుకోకపోగా తిరిగి ఎదురాడి మాట్లాడినందుకు తగిన యొక్క ప్రతిఫలాన్ని అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఆ విధంగా చేయడం ద్వారా అమాజియా ఏమైపోయాడు? మొదటిది, ఆయన ఓడిపోయాడు, పట్టుబడ్డాడు. రెండవది, లాకీషుకు పారిపోయి చంపబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. పంపబడిన వారిని తృణీకరించవద్దు. అలాగే మత్తయి సువార్త 21వ అధ్యాయము 33వ వచనం, మరి ఒక ఉపమానం వినుడి. ఇంటి యజమానుడు ఒకడు ఉండెను. అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురమును కట్టించి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరమునకు పోయెను. ఇక్కడ చూస్తే ప్రియమైనటువంటి వారలారా, యజమానుని చేత పంపబడ్డాడు. ఎందుకంటే నేను దేశాంతరం పోతూ నా యొక్క పొలాన్ని, నాకు తోటను నేను ఇతరులకు గుత్తకిచ్చాను, కాబట్టి ఆ గుత్త సొమ్మును వసూలు చేసుకుని రమ్మని చెప్పి దాసులను పంపిస్తే వారేం చేశారు అంటే, అయ్యో మేము బ్రతకడానికి మాకు ఒక బ్రతుకు తెరువునిచ్చాడు, ఒక మంచి తోటనిచ్చాడు, కాబట్టి ఆ ప్రతిఫలాన్ని మేము అనుభవించాం, దానికి ప్రతిఫలంగా ఇదిగో ఆ గుత్త వారికి చెల్లించాలి కదా అన్నటువంటి మంచి మనసు లేదు వారికి. వారికి ఎలాంటి మనసు ఉందంటే కొట్టి ఒట్టి చేతులతో పంపారు వచ్చినటువంటి దాసుని, అవమానపరిచారు. మూడవది, మరి ఒకని మీద రాళ్ళు రువ్వారు, గాయపరిచారు, చంపారు. చూసారా ప్రియమైనటువంటి వారులారా, మనం ఆలోచించాలి. పంపబడిన వారిని తృణీకరించవద్దు. దాని యొక్క పర్యవసానం ఏమిటి అంటే ఆ యజమానుడు ఆ కాపులను సంహరించాడు. రెండవది, దుర్మార్గులను కఠినంగా సంహరించాడు. మూడవది, ద్రాక్ష తోట ఇతరులకు కాపులకిచ్చాడు. చూసారా? అదే నీవు వచ్చినటువంటి ఫలితాన్ని, అయ్యా ఇదిగో ఇంత పండింది, ఇంత పండలేదు, నష్టం వచ్చింది, ఇదిగో ఇది నేను ఇవ్వగలను అని ఇచ్చి ఉంటే ఎంత బాగుండేది. వీరి పక్షాన ఎవరూ లేరు కదా అడిగేవారు, వీరు ఈ ఊరికి కొత్త కాబట్టి వీరిని ఏమి చేసి పంపినా ఎవరు మమ్మల్ని అడగలేరులే అనుకున్నారు. కొట్టారు, అవమానపరిచారు, చంపారు. దాని పర్యవసానం ఏమైపోయింది? వీరు కూడా సంహరించబడ్డారు. ఆ తోట ఇతరుల కాపులకు మరి గుత్తకు ఇవ్వడం జరిగింది.
అలాగే ప్రియమైనటువంటి వార్లరా, తండ్రి చేత పంపబడిన యేసు ప్రభువారు యోహాను సువార్త 6వ అధ్యాయము 57వ వచనంలో చూస్తే, జీవము గల తండ్రి నన్ను పంపెను, కనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ఇది పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు. ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూడండి, ఇంతవరకు వేరే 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 వ్యక్తులు పంపబడ్డారు. కానీ ఇప్పుడు ప్రభువే తండ్రి చేత పంపబడ్డాడు ఈ లోకానికి. అయితే ఆ ప్రభువును కూడా ఏం చేశారు? చేర్చుకున్నారా? ప్రేమించారా? తండ్రి యొక్క మాటకు గౌరవం ఇచ్చారా? లేదు. మనం చూస్తే ఆ యూదులు అంగీకరించలేదు. వారు అక్రమార్కునిగా వచ్చిన వ్యక్తిని అంగీకరించారు. అలాగే అబద్ధ సాక్ష్యాలు పలికారు. నాలుగవదిగా అపహసించారు. ఎవరంటే అధికారులు, సైనికులు అందరూ కూడా అపహసించారు. అంత మాత్రమే కాదు, ఆయన్ను అరచేతుల్లో కొట్టారు, అసూయ చేత అప్పగించారు, అంగీని తీసివేసి అవమానపరిచారు. ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. నీ కొరకు నా కొరకు నీ పాపశిక్షను నా పాపశిక్షను తీసివేసి రక్షణ ప్రసాదించడానికి వచ్చిన దేవాది దేవుడు, ప్రభువులకు ప్రభు, రాజాది రాజే నీ దగ్గరికి వస్తే తృణీకరించావు, అవమానపరిచావు, నిరాకరించావు. దాని వలన వచ్చే పర్యవసానం ఏమిటి? కాబట్టి ఇంకా రక్షింపబడిన వారు ఎంతోమంది ఉన్నారు. విశ్వవాణి ద్వారా దేవుని సేవకులను మీ ప్రాంతాలకు పంపబడ్డారు. వారిని తృణీకరించవద్దు, నిరాకరించవద్దు. వారు చెప్పే మాటలు విని ప్రభు అయిన యేసును సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని బిడ్డలుగా చేయబడాలి. పరిశుద్ధమైన జీవితం జీవించాలి. ఈ లోకాన్ని విడిచిన తరువాత దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన శ్రేష్టమైన నామమును బట్టి మా హృదయపూర్వక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పంపబడిన వారిని తృణీకరించడం ద్వారా మా జీవితంలో ఎంతో నష్టపోయాం ప్రభువా. ఎన్నోసార్లు తిరుగుబాటు చేశాం, ఎన్నోసార్లు నిర్లక్ష్యం చేశాం, ఎన్నోసార్లు వ్యతిరేకంగా మాట్లాడాం. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాం. క్షమించండి, మీ కృపలో జ్ఞాపకం చేసుకోనండి. ఈ దినం మీరు మాట్లాడిన ప్రతి మాట మా జీవితానికి అన్వయించుకొని దాని ప్రకారం జీవిస్తూ నమ్మకమైనటువంటి సాక్షులుగా జీవించే గొప్ప భాగ్యం నాకు మాకు ప్రసాదించుమని సర్వశక్తిమంతుడైన యేసయ్య శ్రేష్టమైన నామంలో స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి సహాయం మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలము తోడయుండి నడిపించునుగాక.
Amen, amen, amen.